ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఆగస్టు మొదటి పక్షమైనటువంటి ఒకటి నుంచి పదహారు రోజు మొదటి పక్షంలో అంతర్భాగంగా ముందుగా రాసులలో ఏ రాశిలో ఏ గ్రహం ఉందో తెలుసుకుందాం. శని భగవంతుడు వచ్చేసి రేవతిలో ఇక్కడ మనకు మీనరాశి సంచారం చేస్తున్నారు. అలాగే కుంభరాశిలో రాహు, కేతు వచ్చేసి సింహరాశి, అలాగే మిథున రాశిలో వచ్చేసి బృహస్పతి, శుక్రుడు కూడా అక్కడే పనిచేస్తున్నారు ఉన్నారు. రవి బుధులు వచ్చేసి పక్షం మొత్తం కనుక కర్కాటక రాశిలో ఉంటారు. కేతువు కుజులు వచ్చేసి సింహరాశి సంచారం చేస్తారు. ఇది గోచారం. చంద్రుడు రెండున్నర రోజుకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మన జాతకం, మన యొక్క సంస్థలో మనకు ఈ యొక్క ఆయుర్వేదం ఆయుర్వేద సమస్యలకు సంబంధించిన వారికి కన్సల్టేషన్ పౌడరు వాళ్ళు కూడా మన సంస్థలో పరిచయం కాబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి సంగీతానికి, అస్ట్రాలజీకి, అలాగే యోగాకి ఉన్న సంబంధాన్ని మనం పరిచయం చేయడం జరుగుతుంది. దానిపైన మీకు ముందు చెప్పిన విధానంలో ఈ యొక్క విజ్ఞాన భైరవ తంత్రం అనే బుక్ దొరుకుతుంది మార్కెట్లో. ఎవరైనా కన్సల్ట్ అయితే వాళ్ళకి నేను లింక్ పంపించగలను. అందులో చూస్తే మీకు నేను చెప్పేది ఎంతవరకు నిజం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. విజ్ఞాన భైరవ తంత్రం అనే బుక్. ఓకే, నెక్స్ట్ మిథున రాశి మిథున లగ్నం తీసుకున్నట్లయితే మీకు మృగశిర నక్షత్రం రెండు పాదాలు, అలాగే ఈ యొక్క ఆరుద్ర నాలుగు, పునర్వసు ఒక పాదం కలిపి మూడు పాదాలు కలిపి ఈ యొక్క మిథున రాశి మిథున లగ్నంలోకి వస్తుంది. మిథున రాశి మిథున లగ్నం వారికి జీవితంలో మీకు సమస్యలు ఉన్నాయి, క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ప్రయాణాలలో రిలాక్సేషన్ దొరుకుతుంది, నిద్రాభంగాలు తొలగిపోతాయి, కొంత ఊపిరి పీల్చుకుంటారు. అలాగే స్త్రీల సపోర్టు దొరుకుతుంది. తద్మూలకంగా ఇంకా ముందడుగు వేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అవ్వటం, గృహ అలంకరణలకు సంబంధించి ఏవైనా చేయాలనుకుంటే అవి చేసుకోగలుగుతారు. ఏదైనా భూములు కానీ, వాయు సంబంధమైనటువంటి బిజినెస్లు కానీ, టెక్నాలజీ టెక్ అంటే ఈ సాఫ్ట్వేర్ రకమే కాకుండా అధునాతనమైనటువంటి టెక్నాలజీ రంగాలలో పనిచేసే వారికి, బిజినెస్ చేయాలనుకునే వారికి, అలాగే గోల్డ్ గోల్డ్ వర్క్స్ కావచ్చు, గోల్డ్ బిజినెస్ చేసేవారికి, అలాగే అలంకరణకు సంబంధించినటువంటి ఈ యొక్క ఏ బిజినెస్ అయినా వారికి కూడా చక్కగా ముందడుగు పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కాబట్టి వీటిల్లో మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీకు దశమంలో శని ప్రభావం ఉంది కాబట్టి ఉద్యోగంలో నిదానంగా ఉంటుంది. తండ్రిగారి ఆరోగ్యం విషయంలో కించిత్ జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది.
మీకు వారి ద్వారా వచ్చే సలహాలు మీ జీవిత భాగ మీ జీవితానికి ఒక బాటగా పనిచేసే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ యొక్క మిథున రాశి మిథున లగ్నం వారు ద్వితీయంలో మీకు బుధాదిత్య యోగం ఉంది. ఇది పెద్దగా మీకు ముందడుగు పడనివ్వదు. కాకపోతే గుడ్డిలో మెల్ల అన్నట్టుగాను కొంత మంచిగా ఉంటుంది మిథున రాశి వారికి. మీకు దైవారాధనలు పెరుగుతాయి, పూజలు పునస్కారాలలో ముందు పాల్గొంటారు. కొంచెం మానసిక సంఘర్షణలతోటి వైరాగ్య భావాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రాబ్లమ్స్ అధిక మొత్తంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వచ్చే లాభం సరి సమానంగా మీకు అందకపోవడం, తద్మూలకంగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకున్నట్లయితే మీకు చాలా వరకు మంచి జరిగే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ప్రతిమను తీసుకుని మంగళవారం రాహుకాలం మూడు నుండి నాలుగున్నర టైంలో ఈ యొక్క ఉపవాసం ఉండి పొద్దున్నుంచి చక్కగా దేవుళ్ళందరినీ అలంకరించుకున్న తర్వాత ఈ యొక్క కుంకుమ నీటితో అభిషేకించి ఆయనకి ఎర్రని పుష్పాలు పెట్టి కొంచెం పాయసం కానీ ఏదైనా పాయ పాలతోటి అంటే పాలు బెల్లమైనా సరే నివేదించి పూజలు చేసుకున్నట్లయితే ఈ దోషం నుండి మీరు బయటపడే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.